చెంగయ్య వాళ్ళైతే ఇల్లు ఖాళీ చేస్తారు. ఇల్లు ఖాళీ చేశాక దేవమ్మ అయితే ఆ దారుబంధానికి దండం పెట్టుకొని ఏడుస్తూ బాధపడుతూ బయటకు వస్తుంది. ఇక చెంగయ్య అయితే వాళ్ళ నాన్న ఫోటో పట్టుకొని చెంగయ్య కూడా చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక చెంగయ్య అయితే వాళ్ళ నాన్న ఫోటోతో బంధాన్ని తెలుసుకొని ఈ ఇంట్లో ఎప్పటి నుంచి ఉంటున్నాము, ఎన్ని తరాలు ఇలా నడుస్తున్నాయో ఇవన్నీ కూడా గుర్తు తెచ్చుకొని చెంగయ్య అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక ఇంట్లో వాళ్ళందరూ కూడా లగేజ్ తీసుకొని బయటకు వచ్చేస్తారు. ఇక ఇదంతా చూసి దేవమ్మ కూడా చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇక చెంగయ్య ఆ ఇల్లు ఖాళీ చేయడం ఇష్టం లేక ఏం చేయలేక తనైతే చాలా తనలో తానే బాధపడుతూ ఉంటాడు. ఇక చెంగయ్య అలా బాధపడుతూ ఉండడం చూసి ఇంట్లో వాళ్ళందరూ కూడా బాధపడుతూ ఉంటారు. ఇక అక్కడే ఉన్న సుధాకర్ అయితే నాన్నగారు అక్కడ ఇల్లు ఉంది పదండి వెళ్దాం అని చెప్పి సుధాకర్ తీసుకుని వెళ్తూ ఉంటాడు. ఇక పుష్ప వాళ్ళందరూ బాధపడటం చూసి నాతో పెట్టుకుంటే ఇలానే ఉంటుంది మరి అని చెప్పి తనైతే అంటూ ఉంటుంది.
ఏది? ఏంటి?
ఇక చెంగయ్య, దేవమ్మ వీళ్ళందరూ కూడా అక్కడి నుండి అయితే ఏడ్చుకుంటూ ఆ ఇంటిని వదిలి వెళ్ళిపోతారు.
అవును. దోమలు అయిపోయాయి కదండి.
అలా వాళ్ళైతే అక్కడి నుండి వెళ్ళిపోయాక ఇంతలో గంగాధర్ అయితే వాళ్ళ ఫ్రెండ్ మహేష్ని కలుస్తాడు.
ముడుపులు ముడుపులు అయిపోయాయి కదండి. రెండో పంట.
ఇక మహేష్తో మాట్లాడాక, ఏంట్రా షర్ట్ నీకు గంగే కొనిచ్చింది కదా, గంగ కొనిచ్చిన షర్ట్ని నువ్వు ఇంత ఇష్టంగా వేసుకున్నావు కదా, అయినా గంగ మీద నీకు అంత ప్రేమ ఉన్నప్పుడు ఎందుకురా ఆ ప్రేమను చంపుకుంటున్నావు, నీ తోడుని నువ్వు వదులుకోకురా అని చెప్పి గంగాధర్తో మహేష్ అంటూ ఉంటాడు.
రెండో పంట ముడుపులు అయిపోయాయి కదండి. దోమలు ఇచ్చింది అడుగుతారు. దానివల్ల అది నేనున్నాను కదండి.
అది వినగానే గంగాధర్ మౌనంగా ఉంటాడు.
కూర్చుని అక్కడ ఉన్నాను.
ఏంట్రా ఈ షర్ట్ అంటే నీకు కూడా ఇష్టమే కదరా, నీకు ఈ షర్ట్ నచ్చింది కదరా, మరి ఆ విషయం గంగతో చెప్పలేకపోయావా, ఈ షర్ట్ చూస్తుంటే నీకు గంగే గుర్తు వస్తుంది కదా అని చెప్పి అంటూ ఉంటాడు.
కూర్చుని నేను అక్కడ అక్కడ ఉన్నాను కదండి. సరే అయితే చూస్తాను.
దాంతో గంగాధర్ అయితే అలా మౌనంగా షర్ట్ని చూసి మురిసిపోతూ ఉంటాడు.
అంతే.
ఇక గంగే స్వయంగా తనకి ఆ షర్ట్ కొనివ్వటంతో గంగాధర్ చాలా సంతోషిస్తాడు. ఇక చెంగయ్య వాళ్ళు అద్దింటికి వెళ్తారు. అద్దిల్లు అయితే తాళాలు వేసి ఉండటంతో, ఏంట్రా సుధాకర్ తాళాలు వేసి ఉన్నాయంటే, ఏమో నాన్నగారు ఆ ఓనర్ ఇక్కడే ఉంటానన్నాడు అని చెప్పి సుధాకర్ అంటాడు. సరే అయితే ఫోన్ చేసి అడుగు అంటే, ఆ నాన్నగారు ఆ తాళాలు ఎదురింటి వాళ్ళకి ఇచ్చారంట, వాళ్ళ దగ్గరికి వెళ్ళి తీసుకోమన్నారు అని చెప్పి సుధాకర్ అంటాడు. దాంతో చెంగయ్య అయితే నువ్వెందుకులే నేను వెళ్ళి తీసుకువస్తాను, అసలు ఎదురింటి వాళ్ళతో పక్కింటి వాళ్ళతో పరిచయాలు పెంచుకుంటేనే కదా మనం ఇక్కడ ఉండగలం, అవేవి నీకు తెలియవు అని చెప్పి అంటాడు. దాంతో అక్కడ ఉన్న వసంత అయితే అవును మామగారు, నా భర్తకి అవేవి తెలియదు కాబట్టే పాండులాగా మేము బయటకు వెళ్లకుండా ఇక్కడే ఉన్నాము అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న చెంగయ్య నోరు మూసుకొని ఉండిపోతాడు. ఇక వసంత ఆ మాట అనేసరికి సుధాకర్ కూడా ఏమీ అనలేక మౌనంగా ఉండిపోతాడు. ఇక చెంగయ్య అయితే ఆ తాళాలు తీసుకురావడం కోసం అని చెప్పి గంగ వాళ్ళ ఇంటికి వెళ్తాడు. If you like this video please like, share and subscribe.